నమస్కారం, mana news కు స్వాగతం. ఆదివాసీ గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తానని బోధ్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నాయకుడు ఆడే గజేందర్ అన్నారు. ఆదిలాబాద్ జిల్లా బజార్హత్నూర్ మండలం గిరిజాయి గ్రామం సమస్యల్లో చిక్కుకొని ఉందని తెలుసుకొని ప్రధానంగా రోడ్డు సౌకర్యం, పోడు భూముల్లో ఫారెస్ట్ అధికారులు బోరు బావులు తవ్వకుండా అడ్డుకుంటున్నారని తెలుసుకొని వారి సమస్యల త్వరలోనే తీరుస్తానని హామీ ఇచ్చారు. జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క దృష్టికి తీసుకువెళ్లి శాశ్వత పరిష్కారం చూపిస్తానని గిరిజాయి గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధి పసుల చంటి, మహిళా నాయకురాలు ధనలక్ష్మి, కాంగ్రెస్ పార్టీ నాయకులు సామాన్ పల్లి శేఖర్, రాజు, రమణ, నందు, శ్రీనివాస్, రామ్ సింగ్, మురళి, గ్రామ పటేల్, గ్రామస్తులు పాల్గొన్నారు.
మాది మీరి కీసి నేడు నన్ను మీవా బరోబర్ పరిష్కారం కీకా ఇంజర్ ఇంజర్ మంతోర్ అదేన్ లాసి మాకున్ పరిష్కారం కీంతోర్ మావా కామ్ సంధి కీవాల్ మంతోర్ అదేనే Congress నగా మావా ఇది నేడు హక్ మంత నేడు Congress మునే మంత అదేన్ లాసి మాకున్ Congress వాల్యాన్ వినంతి కీసి.
పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉన్న ఆదివాసీ గ్రామమైన గిర్జాయికి రావడం జరిగింది. వస్తుంటే వీళ్ళ సమస్యలు ఎప్పుడైతే ప్రతి గ్రామానికి ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఉండేనో ప్రస్తుతానికి ఈ గ్రామం యొక్క సమస్యలు అట్లనే ఉన్నాయి. రోడ్డు చూస్తే అధ్వానంగా ఉంది. పోయిన సంవత్సరము చిన్న పిల్లల్ని వర్షాకాలంలో బైక్ మీద తీసుకెళ్తుంటే బైక్ స్లిప్ అయి పిల్లాడు చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ భూములున్న ఫారెస్ట్ భూమి హక్కు పత్రం ఉన్న ఫారెస్ట్ వాళ్ళు ఒక బావి తవ్వించలేక తవ్వకుండా ఆపడం జరుగుతుంది. బోర్వెల్ కూడా వేయనిస్తలేరు. ఇలాంటి ఎన్నో సమస్యలు ఈ గ్రామంలో ఉన్నాయి. ఈ గ్రామం వారు మాకు విన్నవించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ఒకటే తెలియజేస్తున్నాను, మీ రోడ్డు సమస్య కానీ, ఈ ఇండ్ల సమస్య కానీ, మీ బోర్లు వేయడం సమస్య కానీ, బావి తవ్వడం సమస్య కానీ, ఇవి అన్నీ కూడా గత ఎనిమిదవ తారీఖున జరిగిన మన ముఖ్యమంత్రి Cm Revanth Reddy గారికి విన్నవించడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి దీని మీద ఒక కమిటీ వేసి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజే తెలియజేయడం జరిగింది. ఈ గ్రామస్తులకు ఒకటే అభయం ఇస్తున్నాను, ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది. ఈ ఐదు సంవత్సరాలలో మీ గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామని, ఏ పని అయినా నేను మీకు చేసి పెడతానని గ్రామ ప్రజల సాక్షిగా నేను మాటిస్తున్నాను.
కింద కలుగుతుంది, నేను చెప్పలే. తల రా రా, నేను తీసు నేను తీస్తారా.
అరే టర్న్ అవుతుందా చూడు,
టర్న్ అవుతుంది ఈడ కింద అవుతుంది.
అయితే అన్నాడు వెడల్పు ఉన్నాడు ముందర.
మీరు కూడా ఎట్లా ఉన్నారు? ఏదైనా జీప్ మాట్లాడుకుంటూ వస్తే అయిపోతుంది కదా. ఇన్నోవా మీద అని పోదామంటే కాదు.
భూతాయి నుంచి తీస్తుంది మరి.
ఆల్రెడీ పోయి వచ్చి
ఏదైనా మ్యాథ్స్ రా మీది కూడా ఉంది కదా.
మంచి వీడియో కూడా.
జై Congress, జై Congress. Revantha Reddy గారి నాయకత్వం, Revantha Reddy గారి నాయకత్వం, Revantha Reddy గారి నాయకత్వం. జై Congress.
అధికారులు వచ్చి మీ పనులు ఏమున్నా అన్ననే చేస్తాడు. అన్నకు భేదం ఏం లేదు, అన్నకు భేదం ఏమి ఉండదు. ఎప్పుడైనా రావచ్చు, నేరడిగొండలు ఉంటాడు, అన్నను కలవచ్చు. ఇంకా ఈ సమస్యలతో పాటు మీకున్న సమస్యలు మీరు చెప్పరు, నేను అన్నకు చెప్పినా కానీ ఇంకా నాకు తెలియనివి కూడా ఉంటాయి. మీరు అన్నకు అర్థమయ్యేటట్టు సమస్యలు చెప్పుర్రి. తప్పకుండా ఈ ఐదేళ్ళల్లో మీ సమస్యలు అన్నీ ఒక్కొక్కటి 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 అన్నీ తీసేస్తాడు. మొన్న కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు కదా మీరు అంతా, నేను అన్నే ఉన్నా. వెంటనే అరవింద్ పిలిపించి మీరు అంతా పీఓ తోటి మాట్లాడి, పీఓకు ఫారెస్ట్ వాడికి ఫోన్ చేపించి అన్ననే చెప్పిండ్రు. పీఓ తోటి మాట్లాడి ఫారెస్ట్ వాడికి ఫోన్ చేపించి అలా చీటీ కూడా వెంటనే ఇచ్చింది. ఎవరిది మాడవి సుభాష్, సుభాష్ అవి రెండు కూడా ఆన్లైన్ చేయించిన పీఓ మేడం తోటి అన్న మాట్లాడి సెట్ అయిపోతుంది. ఇంకేమున్నాయి అట్లా కావాలన్నా సీసీ రోడ్లు కావాలన్నా ఊర్లే అవన్నీ మీకు పైన గవర్నమెంట్ టా గవర్నమెంట్ ఉండాలి.
కట్టెల కళాకారుడు ఓడోగాని
అది కొట్టుకాడ తెచ్చుకోవచ్చు అవన్నీ.
ఆడ తిరుపతి అన్న
ఇక మనం ఇచ్చిందే ఈమె వస్తాయి.
విగ్రహం, గణేష్ విగ్రహం
ఎమ్మెల్యేది ఏముండదు.
దీంట్లోనే కూకుండి ఉండొచ్చు.
కాబట్టి ఏదైనా మనం గెలవకున్నా అరే మన పేరు ఉండేటట్టు పని చేసి పోదామని వచ్చిన నేను. ఏం పోలీస్ కేసు అయినా ఏది ఉన్నా నాకు చెప్పండి, సరేనా?
కంపల్సరీ
నేను మాట్లాడతా, ఆ కాంట్రాక్టర్ ఎవరో పిలిచి మాట్లాడతా నేను, పని చాలు చేసి చూస్తాను. నేను కావాలంటే సీతక్క కూడా వస్తుంది, సీతక్కతోనే ఈ రోడ్డు ఇనాగ్రేషన్ చేసేలా చేస్తారు. మీరు అందరు రావాలి మరి. ఆడ ఇనాగ్రేషన్ ఈయనైతే రాలేదు ఈ రోడ్డు కోసం.